Hello guys, welcome back to our channel Poojitha_Nalgonda. ఈరోజు అయితే మా తాతమ్మ మా ఇంటికి అయితే వచ్చింది. ఎందుకు వచ్చిందో కనుక్కుందాం రండి. మీ ఇంటికి ఎందుకు వచ్చినా తాతమ్మ?
తీసుకుపోతేందుకు వచ్చిన పండుగ.
ఏ పండుగ?
సంక్రాంతి.
ఇంకెన్ని రోజులు ఉంది?
6 రోజులు ఉంది.
మరి అప్పుడు ఎందుకు వచ్చినావు?
వచ్చే అప్పలు గిప్పలు పులుగం చేయొద్దా?
చేసినావా అప్పలు?
చేయలే.
మరి అప్పుడు ఎందుకు వచ్చినావు?
మీరు చేయాలి.
ఎందుకు నువ్వు చేయవా?
నేను చేయను.
ఎందుకు?
తెచ్చి పెడతా.
ఏం తెచ్చి పెడతావు?
పిండి.
ఏం పిండి? ఏం పిండి?
బియ్యం పిండి, శనగ పిండి, గోధుమ పిండి అన్నీ.
అన్నీ అంటే ఏమేం పిండి? చపాతి పిండి కూడా?
ఆ.
చపాతి పిండి ఎందుకు? సామాన్ అంతా రెడీ చేసి పెట్టినావా?
ఆ, రెడీ చేసేదే.
ఎప్పుడు చేసినావు?
ఆ. వచ్చాడు.
డీజీ మైక్.